ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో మాత్రం నిన్నటి వరకు ఒక ఎత్తు, నేటి నుంచి మరో ఎత్తు అన్నట్టుగా ఉంది. మాధవ్ వచ్చారు, రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ వచ్చారు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఆయన ఇంతకు ముందులాగా గతంలో అధ్యక్షుల్లాగా, అంటే వాళ్ళందరినీ క్రిటిసైజ్ చేయాలన్న ఉద్దేశం కాదు, కానీ సైలెంట్గా అయితే ఉండట్లేదు. ఏదో ఒక యాజిటేషన్లో, ఏదో కార్యక్రమంలో ఎక్కడో చోట ఆ కమలం జెండా రెపరెపలైతే కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఉనికి అయితే క్రమంగా ఎక్కడికక్కడ చాటుకునే ప్రయత్నం అయితే మాధవ్ వచ్చిన తర్వాత గట్టిగా చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఆయన రాష్ట్ర వ్యాప్త పర్యటన ఎప్పుడైతే ప్రారంభించారో ఆ నేపథ్యంలో తాజాగా అమరావతి ప్రాంతానికి సంబంధించి, అమరావతి రాజధానికి సంబంధించి నిన్న గుంటూరులో చేసిన పర్యటనలో అమరావతికి గెజిట్ నోటిఫికేషన్ తెచ్చే వరకు కూడా సమిష్టిగా కృషి చేస్తామంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఎంతవరకు ఈ మాట ఏ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అనలేదు. దాదాపు 11 ఏళ్ళు అవుతుంది రాష్ట్ర విభజన జరిగి. అలాగే అమరావతి రాజధాని అని చెప్పి నిర్ధారించి కూడా దాదాపుగా 10 ఏళ్ళు దాటిపోయింది. ఎందుకంటే 2014లో Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతి రాజధాని అని డిసైడ్ చేశారు. అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇప్పటివరకు ఉన్న రాష్ట్ర అధ్యక్షులు కానీ ఎవరు ఈ మాట చెప్పలేదు. మొదటిసారి అయితే మాత్రం నాకు తెలిసి పివిఎన్ మాధవ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న మాధవ్ మాత్రం ఒక రకంగా ప్రజలకి ఈ హామీ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే ఇటువంటిది బీజేపీ నుంచే రావాలి. బీజేపీ నుంచి ఇటువంటి హామీ వస్తేనే ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్రమే ఇవ్వాలి. రాజముద్ర ఎవరు ఇవ్వాలి? గెజిట్ ఎవరు ఇవ్వాలి? కేంద్రం ఇవ్వాలి. ఈ నేపథ్యంలో రాజధాని అమరావతికి రాజముద్ర పడాలి, అందుకోసం గెజిట్ నోటిఫికేషన్ తెచ్చేందుకు సమిష్టిగా కృషి చేసి త్వరలో సాకారం చేస్తాం. దీనిపై మొదటి నుంచి మాట్లాడింది బీజేపీనే. 10 ఏళ్ళు ఉమ్మడి రాజధాని అవకాశం ఉంది కాబట్టి అప్పుడు ప్రభుత్వం ఆలోచించలేదు. అప్పుడు గెజిట్ నోటిఫికేషన్ వచ్చి ఉంటే మూడు రాజధానుల ఆలోచన వచ్చి ఉండేది కాదు అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ చెప్పారు. గుంటూరులో ఆయన పర్యటనలో ఈ వ్యాఖ్యలు చేశారు. Jagan ప్రభుత్వం రాజధాని విలువైన సమయాన్ని కోల్పోయాం Jagan వల్ల, బీజేపీ అమరావతిని రాజధానిగా నమ్ముతోంది అనేది. అంటే భారతీయ జనతా పార్టీ తరపున కూడా ఒక క్లారిటీ ముందు నుంచి వాళ్ళు చాలా క్లియర్గానే ఉన్నారు. అమరావతినే రాజధాని అన్నారు, మూడు రాజధానులు అనేది వాళ్ళు అనలేదు. కాకపోతే కర్నూలులో న్యాయ రాజధానికి కూడా కట్టుబడి ఉన్నామని అప్పుడు చెప్పారు. అంటే న్యాయ రాజధాని అనలేదు, కానీ కర్నూలులో కూడా ఒక హైకోర్టు బెంచ్ తీసుకురావడం ఏదే విషయంలో. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మొత్తానికి గెజిట్ అనేది చాలా కీలకం. అయితే ఇక్కడ ఈయన చెప్పింది ఏంటి, Jagan ప్రభుత్వం రావడం వల్ల రాజధాని రైతులను కూడా దగా చేసేందుకు ప్రయత్నించారు, ఆ 5 ఏళ్ళు విలువైన సమయాన్ని కోల్పోయామని. మరి అంతకుముందు 5 ఏళ్ల పాటు అప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఉంది కదా, అప్పుడు Bjp TDP కలిసే ఉన్నాయి కదా. మరి ఇప్పుడంటే Janasena ఉంది, అప్పుడు Janasena లేదు, వాళ్ళలో కలవలేదు, ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారు. కానీ టీడీపీని బీజేపీ కలిసే ఉన్నాయి కదా, మరి అప్పుడు ఎందుకు గెజిట్ నోటిఫికేషన్ తీసుకురాలేదు, అప్పుడు ఎందుకు గెజిట్ ఇవ్వలేదు? అప్పుడు మధ్యలో Jagan వచ్చారు, ఓకే ఆయన మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నారు, 5 ఏళ్ళు వేస్ట్ అయిందని అనుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే మాత్రం ఆ గెజిట్ నోటిఫికేషన్ గెజిట్ అయితే తీసుకురాబోతున్నారు. రాజముద్ర అయితే అమరావతికి రాజధానిగా మేమే వేస్తామని చెప్పారు. మొత్తానికి ఇందులో మాత్రం భారతీయ జనతా పార్టీ తన మార్క్ అయితే చూపించుకోబోతోంది, ప్రజలకైతే అర్థమవుతోంది.